ఏఐ సాయంతో బత్తాయి రైతుల బాధలు తీర్చేందుకు ప్రభుత్వం పూనుకుంది. అత్యధికంగా బత్తాయి పంట సాగు చేస్తున్న అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం ముకుందాపురాన్ని పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసింది. హైదరాబాద్కు చెందిన త్రీ ఎఫ్ సంస్థతో చేసుకున్న ఒప్పందం మేరకు బత్తాయి తోటల్లో సమస్యలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రోన్ల ద్వారా గుర్తించి రైతులకు నష్టాలు తప్పించే సర్వే చేశారు.
రాష్ట్రంలో డ్రోన్ల యుగం ప్రారంభమైంది. ఇప్పటికే పంటలపై మందులు పిచికారీ చేస్తూ రైతులకు సమయం ఆదా చేసి ఖర్చు తగ్గించే ప్రక్రియ విజయవంతమైంది. మరో అడుగు ముందుకు వేసిన ప్రభుత్వం రాష్ట్రంలో తొలిసారిగా కృత్రిమ మేధ డ్రోన్లను ఉద్యాన పంటల రైతులకు రక్షణగా నిలిచేలా రూపకల్పన చేసింది. హైదరాబాద్కు చెందిన త్రీ ఎఫ్ సంస్థతో ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ప్రకారం అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం ముకుందాపురంలో సుమారు పదివేల ఎకరాలకు పైగా ఉన్న బత్తాయి తోటలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. జిల్లాలో ఒక గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున విస్తీర్ణం కలిగిన పంట బత్తాయి మాత్రమేనని గుర్తించిన ఉద్యాన శాఖ అధికారులు ముకుందాపురాన్ని ఎంపిక చేశారు. గ్రామ సచివాలయాల నుంచి అరవై మంది ఉద్యాన సహాయకులను ముకుందాపురానికి పంపించి వారం రోజుల పాటు ఆ గ్రామం మొత్తం సర్వే చేయించి పదిహేడు వందల పదకొండు కమతాల్లో బత్తాయి తోటలు ఉన్నట్లు గుర్తించారు. ఈ తోటల సరిహద్దులను జీపీఎస్ చేసి డ్రోన్ కెమెరాకు అందించారు. ఆ డేటాతో ఐదు కెమెరాలు కలిగిన ఏఐ డ్రోన్ మూడు రోజుల్లో మొత్తం బత్తాయి తోటల్లో ప్రతి చెట్టును స్కాన్ చేసి లోపాలను గుర్తించింది. ఈ కృత్రిమ మేధతో తమకు మేలు జరుగుతుందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఏఐ టెక్నాలజీ రావడం వల్ల అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ మనం ఏమైతే ఇరిగేషన్ ఏమైతే ఎక్కువ ఇస్తున్నామా లేదా, ఫర్టిలైజరు, ఈ మైక్రో న్యూట్రియంట్ కంటెంట్, ఈ చెట్లు చనిపోవడానికి ఈ డిసీజెస్, వీటన్నిటి మీద సరైనటువంటి తక్కువ టైంలోనే మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఉన్నాము.
సమస్యలు అనేది మనకి నల్లి జాతి కానీ, ట్రిప్స్ కానీ, అవి ఏరుకుళ్ళు కానీ, ఈ ఈ దీంట్లో మేజర్ వచ్చేసి మనకి ఏరుకుళ్ళు వస్తుంది, పులిచి పురుగు కానీ పులిచి పురుగు కానీ ఎక్కువ ఉంటుంది. ఈ ఈ దీనివల్ల మనకి బాగా ఎక్కువ ఈ డ్రోన్ వల్ల అవుతుందని కనుక్కోవడానికి మనకి ఆస్కారం.
ఈ డ్రోన్ మా తోటలపైన ఎగురుతుంది సార్. ఇరవై నిమిషంలో నలభై హెక్టార్లు అంటే వంద ఎకరాల ద్వారా స్కాన్ చేస్తుంది. చీడపీడల నివారణ, అది ఏం తెగులుంది, దీనికి ఏం ఏం మందు కొట్టాలని చెప్పి మెసేజ్ వస్తుంది, మా సెల్లులకి మెసేజ్ వస్తుందని అంటున్నారు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సాధ్యమవుతుందని అంటున్నారు. ఈ టెక్నాలజీ వచ్చిందంటే మేము ఎవరిని ఏ డెమోన్స్ట్రేటర్ దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మా సెల్లులకే మెసేజ్లు వస్తాయి. మేము ఏ మందు కొట్టాలనేది మెసేజ్ల రూపంలో ఉంటుంది, స్ప్రే చేసుకుంటాం. ఇంకా ఆర్థికంగా ఎదిగే ఎదగ ఎదగడానికి ఇంకా కొంచెం తోటలు డెవలప్ చేసుకోవడానికి మాకు మంచి అవకా అవకాశం వస్తుందని ఆశిస్తున్నాం.
వేసవికాలం మొదలైనప్పటి నుంచి బత్తాయి రైతుల్లో ఆందోళన ఉంటుంది. ఓవైపు భూగర్భ జలాలు తగ్గిపోవడం, మరోవైపు అత్యధిక ఉష్ణోగ్రతలతో వేరుకుళ్లు తెగులు బెడద అన్నదాతను ఏటా తీవ్రంగా నష్టపరుస్తోంది. వేరుకుళ్లు కారణంగా ఏటా పది శాతం చెట్లు చనిపోతున్నాయి. ముఖ్యంగా చెట్టు నిండా బత్తాయి పండ్లు కాసిన తర్వాత వాటిని కోయటానికి ముందే చెట్లు హఠాత్తుగా ఎండిపోతూ రైతులు నష్టపోతున్నారు. కృత్రిమ మేధ ద్వారా డ్రోన్లు ఆకాశంలోకి ఎగిరి తోటను మొత్తం స్కాన్ చేసి ఈ సమస్య పరిష్కారానికి ముందస్తు చర్యలు తీసుకోవడానికి హెచ్చరికలు ఇస్తాయి. నేలలో సూక్ష్మధాతు లోపాలు, వాటిని సరిదిద్దే సూచనలు చేయడం ద్వారా పంట పూత, పిందె దశలోనే రైతులు తగిన చర్యలు తీసుకునేలా సూచనలు ఇవ్వనున్నాయి. బత్తాయి నాణ్యత ఏ మేరకు ఉంది, ఎన్ని నెలలకు దిగుబడి వస్తుందనే ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం ద్వారా రైతులు ముందుగానే కోత, రవాణా ఏర్పాట్లు చేసుకునే అవకాశం ఉంటుంది. కృత్రిమ మేధ సాయంతో ఒక గ్రామంలో లేదా జిల్లాలో బత్తాయి పంట ఎంత దిగుబడి వస్తుంది, దీనికి మార్కెట్ సౌకర్యం ఎలా ఉందనే అంశాన్ని అధ్యయనం చేసి రైతులకు లాభసాటి ధరలు వచ్చేలా ప్రభుత్వం ప్రణాళిక చేయడానికి దోహదపడనుంది.
మనం ఏదైనా డేటా అనాలిసిస్ చేయాలంటే గవర్నమెంట్కి ఎక్కడ తోట ఉంది, ఏ తోటలో ఎప్పుడు ఈల్డ్ వస్తుంది, దాన్ని ఎలా మార్కెటింగ్ చేయాలనే దానికి మనకు డేటా అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మార్కెటింగ్లో మనం ఎక్కువ ఫెయిల్ అవుతుంటాం. ఆ డేటా లేకపోవడం వల్ల మనం ఫెయిల్ అవుతుంటాం. ఆ డేటాను అనాలిసిస్ చేయడం కోసం కూడా ఈ కెమెరాస్ మనకు ఉపయోగపడతాయి. ఎప్పుడు మార్కెట్లోకి కాయ వస్తుందనేది కూడా అనాలిసిస్ చేస్తాం. ఓవరాల్గా ఈ ఐదు రకాలమైన కెమెరాలు ఉపయోగించుకొని ఒకటి రైతు పెట్టుబడి వ్యయాన్ని తగ్గించడం, దిగుబడి పెంచి మార్కెట్లో మంచి ధర వచ్చేలాగా చేయడానికి మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మొదటిసారిగా మన రాష్ట్రంలో అనంతపూర్ జిల్లా నుండి గార్లదిన్నె మండలం మండలం నుండి ముకుందాపురం గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని మనము ఇది చేయడం జరిగింది.
Tree count and tree health, ఇది వాళ్ళ కాన్సెప్ట్. అంటే ఆ చెట్టుకు సంబంధించిన ఆరోగ్య పర్యవేక్షణ చేసే మనిషి కాకుండా మేము చేస్తామని ఒక బాధ్యత తీసుకున్నారు. దానివల్ల రైతుకు, ఎస్పెషల్లీ చీనీ రైతు మాత్రం ఈ ఈ ఏదైతే ఇది మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ డ్రోన్ అలర్ట్స్ వస్తాయో దీనివల్ల చాలా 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 ఆయన ఏమంటాం మనం ఇన్ఫర్మేషన్ అయితే ఆయనకు అక్యురేట్ ఇన్ఫర్మేషన్ వచ్చి ఆయన ఆయన దిగుబడి చేసుకోవడం అనుకుని ఆర్థికంగా బలపడడానికి కానీ, సంతోషంగా చూద్దాం, ఇంకా ఇంకా ఏరియా పెంచుకోవడం లేదా కానీ డెఫినెట్లీ it will దోహదపడుతుందని నేను అనుకుంటున్నాను.
బత్తాయి పంటకు ఏఐ అనుసంధాన పైలట్ ప్రాజెక్టు విజయవంతమైతే మిగిలిన పంటలపై ఈ పరిజ్ఞానం అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. రైతులకు మెరుగైన సూచనలతో నాణ్యమైన దిగుబడులు సాధిస్తూ లాభసాటి ధరలు తెప్పించడమే లక్ష్యంగా ఏఐని వినియోగించాలని ప్రభుత్వం ప్రణాళిక చేసింది.